ఏ ఏ పడేస్తావు పెద్దగా కాయలు పెద్ద. ఇది ముగ్గిపోయిందేమో మామ.
ముగ్గే మరదిని.
ట్రెడిషనల్ గ్రైండర్ అది. హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడే నేను మళ్ళీ ఏంటంటే షాపింగ్కి వెళ్ళొచ్చాను అనమాట. ఈవినింగ్ అయితే స్టార్ట్ అవుతాం అనమాట. ఈస్టర్ కోసం అయితే మా ఇంటికి, అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము. సో కాబట్టి అక్కడ నా ఫ్రెండ్స్ చాలా ఎక్కువ ఉన్నారు, వాళ్ళందరి కోసం నేను కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడే షాపింగ్కి వెళ్ళొచ్చాను, రాగానే మీకు వెంటనే షేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు టైం లేదు, ఇంకా కొన్ని ఇంటి పనులు కూడా చక్కబెట్టేసి రెడీ అయ్యి వెళ్ళాలన్నమాట. సో నైట్ అంతా మాకు ప్రేయర్ ఉంటుంది. సో నైట్ నుంచి ఎర్లీ మార్నింగ్ వరకు ప్రేయర్ ఉంటుంది అనమాట. సో ప్రేయర్ అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే అంతా ఇంటి దగ్గరే ఉంటాం. ఇంకా చర్చ్ అయితే నైట్ టెన్కి స్టార్ట్ అవుతుంది, మార్నింగ్ త్రీ అవ్వచ్చు, త్రీ వరకు అవ్వచ్చు అనమాట. సో నేను ఇప్పుడే మీకు ఆల్రెడీ ఒకసారి షేర్ చేశాను కదా, సూపర్ బజార్లో ఒక షాప్ ఉంటుందని చెప్పి అక్కడే తీసుకున్నాను. ఇందులో నేను తీసుకున్నది ఫస్ట్ ఇది. ఇది గిఫ్ట్ కాదులేండి, ప్రైజ్ కోసం తీసుకున్నా, ట్వంటీ రూపీస్ ఇది వచ్చేసి. అండ్ నేను తీసుకున్న స్పెషల్ ఐటమ్స్ అన్నీ మీకు చూపిస్తాను. ఇది కూడా చూడండి, ఇది ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇవన్నీ గిఫ్ట్ పర్పస్ తీసుకున్నాను అనమాట. ఎక్కువ చోకర్స్ తీసుకున్నాను, అవే మీతో షేర్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి చూసారా. అండ్ వీటికి ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి అనమాట, స్టడ్స్ తిరిగిపోయింది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వచ్చాయి. అండ్ సెట్ అంతా వచ్చేసి ఇలా వచ్చింది. ఇది తీసుకున్నాను. Then అదే టైపు ఇయర్ రింగ్స్ ఒకటి తీసుకున్నాను అనమాట. నా ఫేస్ అంతా కొంచెం డల్గా అనిపిస్తే ఎక్స్క్యూజ్ చేయండి, ఇప్పుడే జర్నీ చేసి వచ్చాను. సో ఇవి ఇయర్ రింగ్స్ అనమాట. నైట్ టైం పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇదంతా కూడా వైట్ స్టోన్స్, కిందన వచ్చేసి చుమ్కీస్ వచ్చాయి. ఇది ఒక పేర్ తీసుకున్నాను. ఇది ఒకటి చోకర్ చూసారు కదా, ఇక్కడ ఇలా స్టడ్ లాగా వచ్చి డిఫరెంట్గా వచ్చింది. ఇక్కడ రెండు ఇయర్ రింగ్స్ కూడా మీరు చూడొచ్చు. అండ్ చైన్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. చౌకాసే తీసుకున్నాను. ఇది ఒక సెట్.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొక సెట్ తీసుకున్నాను. ఇది చాలా అంటే అంటే యాంటిక్ ఉంటాయి కదా, సో అలా తీసుకున్నాను అనమాట. అంటే ఇవి నేను గిఫ్ట్ చేస్తాను కాబట్టి మీకు ప్రైస్ చెప్పలేకపోతున్నాను. చూడండి, ఇది చాలా బాగా నచ్చింది. ఒకసారి చూ అక్కడ నేను ట్రై చేయడానికి మనకి అక్కడ ట్రై చేయడానికి అవ్వదు. సో ఇది ఇలా పైనుంచే వేసుకోవాలి, ఇలా వస్తుంది, బాగుంటుంది. అండ్ అంటే ఇక్కడ నేను ఆల్రెడీ నల్ల పూసలు అవన్నీ పెట్టుకున్నాను కాబట్టి మీకు అంత తెలియకపోవచ్చు. దీనికి ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయి అనమాట, పెయిర్. సో ఇదొక సెట్, సేమ్ ఇదే కాంబినేషన్లో ఇంకొక సెట్ తీసుకున్నాను. ఇదిగోండి, కాకపోతే డిజైన్ వేరనమాట. ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు, చూసారా? ఇది ఒక సెట్ తీసుకున్నాను, ఇది డిజైన్ వేరు, చాలా బాగుంది. నేను తీసుకున్నాక అక్కడ చాలామంది తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించారనమాట. ఇది చాలా డిఫరెంట్ ఉంది, అన్నింటి మీదకి మ్యాచ్ అవుతుంది. అమ్మమ్మ కోసం చైన్ నల్ల పూసలు తీసుకున్నాను, వేసుకుంటుంది అని చెప్పేసి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది అనమాట ఇలాంటివి. ఇదిగోండి, కొంచెం పొడవుకున్నవి తీసుకున్నాను అనమాట. మామూలుగా అయితే ప్లెయిన్ తీసుకుంటాను. సో ఏదైనా చిన్న ఫంక్షన్ ఉందిలేండి, ఫంక్షన్కి అలా వేసుకుంటుంది అని చెప్పి ఇది తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ అయితే నేను తాడు తీసుకున్నాను, ఎప్పుడు అదే తీసుకుంటున్నాను కదా, ఇది డిఫరెంట్గా ఉంటుంది, ఫంక్షన్ కూడా ఉందని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. లిప్స్టిక్ తీసుకున్నాను, ఇది కూడా నా తెలిసిన ఫ్రెండ్కి గిఫ్ట్ చేయడానికి తీసుకున్నాను అనమాట. అదొకటి. అండ్ ఐబ్రో పెన్సిల్ ఒకటి తీసుకున్నాను. ఇవి ఇప్పుడు ఇప్పుడు షాపింగ్ చేసి వచ్చాను. ఇదిగో చూడండి, ఇవంతా కూడా ఎంత మెస్సీగా ఉన్నాయి, ఇవన్నీ బ్యాగ్లో సర్దుకోవాలి. ఈ డ్రెస్ మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదా, సో ఈస్టర్ కోసం తీసుకున్నానని చెప్పి. సో ఇవన్నీ ఆల్రెడీ మా వాళ్ళ బ్యాగ్ ప్రిపేర్ అయిపోయింది, నా బ్యాగ్ బ్యాగ్ ప్రిపేర్ అవ్వాలి. అండ్ ఇంకా కొన్ని కిచెన్లో పనులు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేసుకుని మళ్ళీ రెడీ అయ్యి స్టార్ట్ అవ్వాలన్నమాట. చూడండి కంప్లీట్గా ఈరోజు నా బ్లాగ్ని మీతో షేర్ చేస్తాను. మేమైతే రెడీ అయ్యి కూర్చున్నాం అనమాట. ఫైవ్కి వస్తానన్నారు బుజ్జి, ఇప్పుడు వచ్చేసి సిక్స్ అవుతుంది. ఇప్పుడు సిక్స్కి ఫోన్ చేసి కొంచెం టైం పట్టేలా ఉంది అంటున్నారు. ఏ టైం అవుతుందో తెలియదు అనమాట. సో ఇలా ఉంటుంది అనమాట మా జర్నీ అంతా. ఒక్కొక్కసారి హడావిడి ఉంటుంది, ఒక్కొక్కసారి వెళ్ళే టైం కూడా వెనక్కి ఆగిపోవాల్సిన సిచ్యువేషన్స్ కూడా వస్తూ ఉంటాయి అనమాట. సో అది. అండ్ ఇంకా ఇప్పుడేంటంటే నా టెన్షన్ ఫైవ్కి వెళ్ళిపోతే పర్లేదు, ఎందుకంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ రెడీ అవ్వాలన్నమాట. ఇక్కడ జస్ట్ నార్మల్గా ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోతాము, డ్రెస్సింగ్ అదంతా కూడా మళ్ళీ అక్కడ రెడీ అవ్వాలి. సో టెన్కి స్టార్ట్ అయిపోతుంది చర్చ్ అనేది. ఇప్పుడు ఏ ఎయిట్కో స్టార్ట్ అయ్యామంటే అక్కడికి వెళ్ళేసరికి మళ్ళీ అక్కడికి వెళ్ళగానే రెడీ అయ్యి చర్చికి వెళ్ళిపోవాల్సి ఉంటుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ త్రీ వరకు ఉంటుందని చెప్పాను కదా చర్చ్ అనేది. సో ఇప్పుడు కొంచెం ఎర్లీగా వెళ్తే భోజనం అది చేసేసి మంచిగా రెడీ అవ్వడానికి టైం ఉంటుంది. ఈరోజు స్పెషల్ డే లాగా ఉంటుంది అనమాట. అంటే ఫ్లవర్స్ అవి ఏమి లెంత్ డేస్లో పెట్టుకోరు. ఈరోజు ఫ్లవర్స్ అవి పెట్టుకొని మంచిగా బాగా సెలబ్రేషన్స్ కాబట్టి అందరూ బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. సో చూడాలి ఏ టైం అవుద్దో ఏంటో, చూస్తూ ఉండండి నా జర్నీ. నైట్ టైం మేబీ మీతో షేర్ చేసుకోబోతున్నాను అనుకుంటా. సో మొత్తానికి మేము రెడీగా ఉన్నాం అనమాట. బుజ్జి ఎప్పుడు వస్తే అప్పుడు వెళ్దామని చెప్పేసి. చూడండి కొంచెం వీళ్ళైతే రిలాక్స్ అయిపోయారు, ఇంకా రావట్లేదు బుజ్జి అని చెప్పేసి. చూడండి మీకు టైం చూపిస్తాను, సిక్స్ థర్టీ అయింది. ఫైవ్ అనుకున్నది కాస్త సిక్స్ థర్టీ అయిపోయింది. కానీ బుజ్జి సెవెన్కి వచ్చారు. ఇంకా అంతా హడావిడిగా స్టార్ట్ అయిపోయామన్నమాట. సెవెన్కి అంటే నైట్ టైం జర్నీ అనమాట. యాక్చువల్లీ ఫైవ్కి అనుకున్నది కాస్త సెవెన్కి జర్నీ అనేది షిఫ్ట్ అయింది. అండ్ నైట్ టైం ఇంకా మీకు చిన్న వ్యూ చూపిస్తాను నేను జర్నీ చేసేటప్పుడు. అండ్ బాగుంటుంది కదా నైట్ టైం జర్నీ అనేది. సమ్మర్లో ఈవినింగ్ టైం కూలింగ్గా ఉంటుంది కాబట్టి ఇంట్లో దానికన్నా అవుట్ సైడ్ క్లైమేట్ అనేది చాలా ఇష్టపడతాను నేను. మొత్తానికైతే ఇంకా మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఎయిట్ అలా అయిపోయిందనమాట. చూడండి ఇంటికైతే వచ్చేసాము. మీకు క్లాక్ చూపిస్తాను, ఎయిట్ దాటింది, ఎయిట్ టెన్ అయింది. సో ఇప్పుడు భోజనం అది చేసిన తర్వాత టెన్ థర్టీకి చర్చ్ స్టార్ట్ అవుతుంది. అప్పటికి రెడీ అవ్వాలి. ఆల్మోస్ట్ పిల్లలు కూడా నిద్ర వచ్చే టైం అనమాట. కానీ అప్పుడే స్టార్ట్ అవుద్ది చర్చ్ అనేది. నేనైతే చూడండి ఇలా రెడీ అయిపోయాను మొత్తానికి. మొత్తం క్లియర్గా మీకు చూపించడానికి అవ్వలేదు, పిల్లల్ని కూడా రెడీ చేసేటప్పుడు తీయడానికి అవ్వలేదు అనమాట. సో టెన్ ఎగ్జాక్ట్ టెన్ థర్టీకి మేము ఇలా రెడీ అయ్యాము, బుజ్జి నేను కూడాని. నా అవుట్ఫిట్ ఆల్రెడీ మీతో షే షేర్ చేశాను కదా, ఎక్కడ తీసుకున్నానో ప్ర ప్రైస్ కూడా మీకు చెప్పాను. అండ్ చౌకర్ వచ్చేసి నేను సిఎంఆర్లో తీసుకున్నాను. ఇది one gram gold jewellery, first time నేను కొనుక్కున్నాను అనమాట. ఇది నాకు చాలా చాలా ఇష్టం. గుర్తు గుట్ట పూసలా ఏదో అంటారు I mean. మొత్తానికి అయితే ఇంకా చర్చ్కి అయితే వచ్చేసాం అనమాట. చర్చ్ స్టార్టింగ్ వచ్చేసి ఇలా స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే క్యాండిల్స్తో స్టార్ట్ చేస్తారనమాట. చర్చ్ కూడా క్లోజింగ్లో ఉంటుంది. ఇక్కడ చర్చ్ ఎంట్రన్స్లో చిన్న ప్రేయర్ అది చేసిన తర్వాత క్యాండిల్స్ అది వెలిగించిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ చర్చ్ దగ్గరికి లోపలికి వెళ్తాం అనమాట. ఎంట్రన్స్ దగ్గర నుంచి లోపలికి వెళ్తాము. లోనికి వెళ్ళిన తర్వాత చూడండి మొత్తం అందరూ కూడా క్యాండిల్స్ పట్టుకొని వస్తారు. సో క్యాండిల్స్ పట్టుకొని అక్కడ మళ్ళీ ప్రేయర్ అది జరుగుతుంది. జరిగిన తర్వాత అప్పుడు చర్చ్ లోపల డోర్ క్లోజింగ్లో ఉంటుంది, అప్పుడు ఓపెన్ చేస్తారనమాట. ఇదంతా కూడా ఈస్టర్కి ముందు రోజు అంటే ట్వెల్వ్ ట్వెల్వ్కి ముందే, ట్వెల్వ్ దాటిన తర్వాత త్రీ వరకు కూడా చర్చ్లోనే ఉంటాం.
టెన్ థర్టీ నుంచి ఎర్లీ మార్నింగ్ త్రీ వరకు కూడా చర్చ్ ఉంటుంది అనమాట. సో మొత్తానికి ఇక్కడ కూడా ఫాదర్ ప్రేయర్ అది చేస్తారు. చేసిన తర్వాత అప్పుడు క్యాండిల్స్ పట్టుకొని మళ్ళీ చర్చ్ లోపలికి వెళ్తాం అనమాట. మొత్తం అందరూ వస్తారు చర్చ్కి, ఫ్యామిలీస్ అందరూ కూడా, మొత్తం పిల్లలతో సహా అందరూ అటెండ్ అవుతారు. అండ్ చాలా బాగా అనిపిస్తుంది కదా, క్యాండిల్స్తో లుక్ అనేది చాలా బాగుంది. అండ్ ఇంకా ప్రేయర్ అది అయిపోయింది. అయిపోయిన తర్వాత లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి చూడండి ప్రైజీ పక్కన పింక్ కలర్ బ్లౌజ్ వేసుకుంది కదా నా మేనకోళ్ళు. అండ్ నేను ఇంకా మా పిన్ని వాళ్ళ పిల్లలు అందరం కలిసి వెళ్తాం అనమాట. ఇంకా అందరం రెడీ అయిపోయి వెళ్ళిపోతాము. సో ఇంకా చర్చ్ లోపలికి వచ్చిన తర్వాత క్యాండిల్స్తో ఫస్ట్ లైట్స్ ఆన్ చేయరు, ప్రేయర్ అది అయిన తర్వాత లోపలికి వచ్చాక ఆన్ చేస్తారనమాట. ఆ వ్యూ మీకు చూపిస్తున్నాను. దాన్ని ఇప్పుడు వచ్చేసి ట్వెల్వ్ దాటింది. ట్వెల్వ్కి ఇక్కడ మనకి జీసస్ని రావడం అది ఇక్కడ ఒక ఉంటుంది అనమాట. ఇంకా అదంతా నేను బ్యాక్ సైడ్ ఉండిపోయాను, మీకు షూట్ చేయడానికి అవ్వలేదు. అండ్ ఇంక ఇప్పుడు త్రీ అయిపోయింది, చర్చ్ కూడా కంప్లీట్ అయిపోయింది. కొంచెం ఏదో స్పీచ్ అయితే ఇస్తున్నారనమాట. అది అయిన తర్వాత ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. త్రీ అయిపోయింది, త్రీ దాటేసింది ఫ్రెండ్స్ ఈసారి అయితే.
Good morning friends. So night church నుంచి వచ్చేసరికి త్రీ అయిందనమాట. సో సెవెన్ థర్టీకి అయితే లేచాము. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయ్యి ఇప్పుడు చేయాలి. మామూలుగా అయితే ఇంటి దగ్గర స్కూల్ టైం అయితే ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా లేస్తాం కదా. సో ఇక్కడ చర్చ్ వచ్చేసి నైట్ త్రీకి కంప్లీట్ అయింది. ఇంకా ఈ ఈస్టర్ రోజు అంతా ఇంకా ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకోవడం, ఏదైనా ఎక్కడికైనా వెళ్ళడం కానీ అలా ఉంటుంది అనమాట. చర్చ్ నైట్ టెన్కి స్టార్ట్ అయ్యి టెన్ థర్టీకి స్టార్ట్ అయ్యి త్రీకి ఎండ్ అయిందనమాట. సో చూడండి మా ఇంటి దగ్గర దానిమ్మకాయల చెట్టు ఎన్ని కాయలు కాసిందో, చాలా ఎక్కువ కాయలు కాసింది. అండ్ మొత్తం అంతా కూడా నేచర్ బాగుంటుంది ఇక్కడ. కొంచెం పల్లెటూరులాగే ఉంటుంది, నేచర్ అంతా బాగుంటుంది. ఇంటి చుట్టూ చెట్లు ఉంటాయన్నమాట. సారీ నిద్రమోగంతో మీతో మాట్లాడుతున్నాను, దీన్ని అయితే ఎక్స్క్యూజ్ అయితే చేసేయండి. అండ్ మీ అందరికీ కూడా హ్యాపీ ఈస్టర్.
అండ్ తాతయ్య మార్నింగే బ్రేక్ఫాస్ట్ అయితే తెచ్చేసాడు అనమాట. నైట్ లేట్ అయిపోయిందని చెప్పేసి గారి, ఇడ్లీ, పూరి, బజ్జీ అవన్నీ తెచ్చేసాడు. <laughs> హాయ్ చెప్తున్నాడు చూడండి మీకు. అండ్ ఇంకా బుజ్జి వాళ్ళకి మ్యాచ్ ఉందన్నమాట ఈరోజు. ఊళ్ళో వాళ్ళందరూ టీమ్స్ వైజ్ మ్యాచ్ పెట్టుకున్నారనమాట. ఇంకా వెళ్ళిపోతున్నారు, ఇంకా మధ్యాహ్నమే వస్తారనమాట. సన్నీ ఇద్దరు కలిపి వెళ్ళిపోతున్నారు. అండ్ ప్రైజ్ కూడా ఇంకేం కనిపించదు, ఆడుకుంటూనే ఉంటుంది. ఇంకా నేను అమ్మమ్మ అనమాట ఇంట్లో, మా పక్కనే పిన్ని వాళ్ళందరూ కూడా ఉంటారు.
ఏ ఏ పడేస్తావు, పడతావు, పడేస్తావు కాదు,
టైం అయిపోతుంది. లాగి పడిపోయింది. ఆ లేదత్త,
నువ్వు దాంతో ఆడుకో ప్రైజీ.
మాతో ఆడాలి కదా మరి.
రైజీ ఎక్కడికి?
పడుకుండదు.
ఆ చెట్టుకి చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. రావి చెట్టు ఎంత పెద్దదో. ఇది బీపీ చెట్టు, అది దానిమ్మ చెట్టు.
అది బీపీయేనా?
మా సెట్టు ఆ సెట్టు ఎరుగప్ప అయిపోయింది అది.
బీపీ కాయలు. ఏది? అది గాను చెట్టు. ఇవన్నీ చెట్లే. జాన్ చెట్టు, మొత్తం ఇంటి చుట్టూ చెట్లు. ఆయిల్ క్యాన్తోనే. వా, ఐడియా బాగుంది. ఇప్పుడు నువ్వు వాటర్ వేస్ట్ చేసావు అనుకో, మామూలుగా ఏమొద్దు, మొక్కలకి నీళ్ళు వేయడం అయిపోయింది.
మొక్కలకి నీళ్ళు వేద్దాం అనుకుంటున్నాను నేను.
ప్రైజ్ నీకే తెస్తుంది అమ్మ.
పర్లేదు, నాకు ఎప్పుడు కనబడేదే కదా.
మా గ్రైండర్ అదిగోండి ఫ్రెండ్స్, పప్పు రుబ్బుకునేది అండ్ మసాలాలు ఆనియన్ పేస్ట్ చేసుకునేది. మేము ఇందులోనే చక్కగా ఇక్కడికి వస్తే దాని మీదే అనమాట. వీటి మీద నూరి వండుకోవడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా పిన్ని మా పిన్ని కూతురు ఇది రాక్షసి. ఇదే మా ఇల్లు. ఆల్రెడీ నేను రీసెంట్గా కూడా షేర్ చేశాను మీతో, ఎప్పుడో ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో షేర్ చేశాను అనమాట. సో అమ్మమ్మ తాతయ్య అక్కడ ఉంటారు. అండ్ ఇంకా కొంచెం అంటే గజిబిజిగా కాకుండా నీట్గానే ఉంటుందిలేండి. ఈ వాల్పేపర్ కూడా నేను వేసినప్పుడు షేర్ చేశాను. ఇది నేను ఆన్లైన్లో తీసుకుని ఈ విధంగా డెకరేషన్గా పెట్టామన్నమాట. చూసారా, ఇది ఓల్డ్ అయిపోతే మేము ఏం చేసామంటే బుజ్జి నేనుని వాల్పేపర్, ఇది కూడా వాల్పేపరే వేసి అయితే చాలా అంటే ఒక త్రీ ఇయర్స్ పైనే అవుతుంది అనుకుంటా. సో వేసిన తర్వాత ఏదో తగులుకొని ఇక్కడ చిన్న ముక్క పోయింది చూడండి. మీకు లాంగ్ లుక్ చూపిస్తాను. బీరువా మొత్తం కూడా ఇలా కొత్తగా న్యూ లుక్ అనేది క్రియేట్ చేసాము. సో పాతది అయినా ఐడియా కొత్తగా ఉండడం వలన వర్కౌట్ అయిందనమాట. దీనికేమో పెయింటింగ్ వేసాము, దీనికి కూడా కలర్ పోయిందనమాట. సో దానికి అలా ఒక పెయింట్ వేసేసి ఇది మొత్తం చుట్టూ వాల్పేపర్ అయితే వేసేసాము. చూడండి కొత్తగానే ఉంటుంది అంతా. ఈ ఐడియా మీకు నచ్చితే డెఫినెట్లీ యూజ్ చేసుకుంటారని అయితే షేర్ చేస్తున్నాను. సో త్రీ ఇయర్స్ అంటే మాటలు కాదు, చాలా బాగానే ఎక్కువ కాలం వచ్చినట్టే. కొంచెం చిరిగింది అంతే అనమాట అక్కడక్కడ, అది కూడా ఏదో తగులుకోవడం వల్ల. అండ్ ఇంకా వాల్ పేపర్ ఏమో ఇలా వస్తుంది చూడండి. ఇవంతా మెస్సీగా ఉంది, ఇవన్నీ సర్దుకోవాలి. నైట్ ఈ డ్రెస్ వేసుకున్నాను, ఇంకా నైట్ చీకటి కదా, టెన్ థర్టీ అలా అయ్యింది. ఇంకా ఎక్కువ షూట్ చేయలేదు మీకు, అందుకే ఎక్కువ నేను షేర్ చేయలేదు. ఇది చూడండి ఎప్పటిదో పప్పు గిన్నె అంటారు, కంచు అనమాట, ఒరిజినల్ క్వాలిటీ అప్పట్లో అనమాట, అంటే పాతకాలంది బాగా పప్పు గిన్నె. టీవీ చూడండి, ఇది కలర్ టీవీ, చాలా బాగా వస్తుంది క్లారిటీ. అందుకే ఇది మార్చనివ్వట్లేదు అనమాట టీవీ అనేది, చాలా బాగా వస్తుంది క్లారిటీ అనేది.
ఇంకా నేనైతే వంట స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఏంటంటే మటన్ కుక్ చేస్తున్నాను ఈరోజు, వైట్ రైస్లోనే మటన్ అనమాట. యాక్చువల్లీ బిర్యానీ అనుకున్నాం కానీ ఎండ చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, తింటే ఇంకా ఈ ఎండలో తినకూడదు. ఈవినింగ్ టైం అయితే పర్లేదు, ఆఫ్టర్నూన్ అయితే ఇంకా మామూలుగా ఉండదని అనిపించింది. అందుకని చెప్పి ఇంకా నేను మేము మామూలుగా వైట్ రైసే చేశాను అనమాట. మటన్ గ్రేవీ కింద చేసి వండేసాను. అండ్ ఇక్కడ దానిమ్మ చెట్టు నార్మల్గా వచ్చింది మొక్క, కానీ అమ్మమ్మ అలాగే పెంచింది మొక్కని. ఇది చాలా బాగా ఎన్ని కాయలు కాసిందో లెక్కలేదనమాట. బట్ నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు. టేస్ట్ చేద్దాం అనుకున్నప్పుడల్లా కొంచెం పచ్చిగానే ఉన్నాయి. అది లైట్ రెడిష్ రెడిష్గా కూడా కొన్ని ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారా, మా పిన్ని ఇది మసాలా నూరుతుంది అనమాట దానిపైన. అండ్ ఇక్కడ క్లైమేట్ చాలా బాగుంటుంది. చెట్లు పెద్ద పెద్ద ఉంటాయి. ఈ చెట్టు ఎప్పటిదో పాతకాలం చెట్టు. ఈ చెట్టు కింద అందరూ కూర్చుని ఉంటారు. ఐస్ క్రీమ్ బండి చూడండి, గుర్తుందా? పాతకాలం ఐస్ క్రీమ్ బండి లాగా చాలా రోజుల తర్వాత చూసాను అనిపించింది. మొత్తానికైతే కర్రీ అయితే కంప్లీట్ అయిపోవచ్చిందనమాట. కర్రీ అయితే ఉడుకుతుంది. ఇంకా బుజ్జి వాళ్ళు రావాలి. టైం అయితే లెవెన్ అయితే అవుతుంది. ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నానేమో, టైం అసలు నడుస్తున్నట్టు అనిపించట్లేదు అనమాట. సో ఇంకా కర్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత రైస్ కూడా అయిపోయింది. ఇంక ఇదే ఈరోజు స్పెషల్. అంటే నాన్ వెజ్ తిని ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ పైన అయిందనమాట. సో లెన్ లెన్ డేస్ అంతా బుజ్జి నేను నాన్ వెజ్ అయితే తినలేదు. ఈరోజు మటన్ తినబోతున్నాం అనమాట. అండ్ ఇంకా ఆఫ్టర్నూన్ బుజ్జి వాళ్ళు వచ్చిన తర్వాత మేము అందరం భోజనం అయితే చేసేసాం అనమాట. కంప్లీట్ అయిపోయింది ఆఫ్టర్నూన్. ఈ రసన మీలో ఎంతమందికి అయి గుర్తుంది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇప్పటికీ మా ఊర్లో ఇది వన్ రూపీకి అయితే అమ్ముతున్నారు అనమాట. చాలా హ్యాపీ అనిపించింది ఇలాంటివి చూసినప్పుడు. మన చిన్నప్పుడు జ్ఞాపకాలు అనేవి గుర్తొస్తూ ఉంటాయి కదా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వ్లాగ్ మీకు నచ్చిందా మరి? అయితే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. Thanks for watching and keep watching my channel. Have a nice day, keep smiling. Next video కోసం వెయిట్ చేయండి.